మహిళలు నిర్వహిస్తున్నట్లుగా మహిళా శక్తి క్యాంటీన్లతో ఆర్థిక అభివృద్ధి సాధించాలని వద్దన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు అన్నారు హన్మకొండ జిల్లా హసన్పర్తి తహసీల్దార్ కార్యాలయం పక్కన డిఆర్డిఏ ఆధ్వర్యంలో ఇందిరమ్మ మహిళా శక్తి స్నేహ క్యాంటీన్ ను ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై జిల్లా కలెక్టర్ ప్రావీణ్య ఇతర అధికారులతో కలిసి ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు కలెక్టర్ ప్రావీణ్య మొక్కలు నాటారు అనంతరం ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడారు ఈ కార్యక్రమంలో డిఆర్డిఓ నాగపద్మజ అడిషనల్ డిఆర్డి శ్రీనివాసరావు స్థానిక తహసీల్దార్ జల్లా ప్రసాద్ ఎంపీడీఓ ప్రవీణ్ ఇతర అధికారులు మహిళా శక్తి క్యాంటీన్ నిర్వాహకులు పాల్గొన్నారు నిదర్శనం కాబట్టి ఒకప్పుడు మహిళలు ఇంటి వారికి బంధంగా ఉన్న రోజుల నుండి మహిళల పాలన నుండి బయటకు వచ్చే మహిళలు తమ సొంతగా కాళ్ళ పైన ఉండి కుటుంబ భారాన్ని కూడా వాళ్ళే చూసుకుంటూ నేను నా సర్వీస్లో చాలామంది ఫ్యామిలీస్ చూశాను అంటే గ్రామాలలో ఎక్కువ శాతం ఒకప్పుడు నైన్టీస్ ఎయిటీస్లో బాగా మీకు అడిక్ట్ అయ్యి సందర్భంలో చాలా చాలామంది ఎంత చక్కటి అవకాశం లేదా ఈరోజు ఇక్కడ క్యాంటీన్ తమ సుశక్తి స్వప్న మహిళా సుశక్తి ద్వారా ఈ నాచే కైంటీను మూడు పూర్తి ఆ కావాలగా సక్సెస్ఫుల్ కావాలని ఇంద్ర మహిళా శక్తి ఎలా అయితే ఇంద్రమ్మ మహిళ మన ప్రపంచాన్ని మృతి పొందించిన ఇంధనమ్మ కాబట్టి గరీబీ హటావాలంటే మహిళా స్వప్న మహిళా శక్తి ద్వారా ఇక్కడ అందరికీ రెండు వేలలో అందుబాటులో ఉంటుంది అధికారులకు మీ కే ఆనందాలు ని ఆకాంక్షిస్తు ఈ చక్ర సమావేశానికి అందరికీ కూడా శుభాకాంక్షలు జై హింద్ జై హింద్ మన మహిళా పబ్లిక్ కూడా నమస్కారాలు ఫస్ట్లీ కంగ్రాట్యులేషన్స్ అంటే చాలా ఎఫర్ట్ పెట్టి ఎస్టాబ్లిష్ చేశారు అండ్ ఇది చాలా సక్సెస్ అయ్యి ఫ్యూచర్ ఫ్యూచర్లో ఈ చిన్న రూమ్ నుంచి ఇంకా పెద్ద బిల్డింగ్ మీరు షిఫ్ట్ అయ్యి చాలా సక్సెస్ఫుల్గా మీరు క్యాంటీన్ నడుపు రెస్టారెంట్ లో మీరు చేసుకోవాలి అని ఆశిస్తున్నాను అండ్ డెఫినెట్గా ఇక్కడ చుట్టుపక్కల ఆఫీసెస్ చాలా ఉన్నాయి కాబట్టి పక్కనున్న ట్రైనింగ్ సెంటర్స్ అవ్వచ్చు ఎంఆర్ఓ ఆఫీస్ అవ్వచ్చు పోలీస్ స్టేషన్ వీళ్ళందరికీ కూడా మీరే సప్లై చేసేయండి బట్ మీరు చేసేటప్పుడు హైజీన్ మెయింటైన్ చేయండి క్వాలిటీ మెయింటైన్ చేయండి సో దట్ వాళ్ళు మళ్ళీ మళ్ళీ కూడా మీ ఫుడ్ కోసం ఇక్కడే కాదు దగ్గరున్న ఫంక్షన్ మాత్రం కూడా మీ ఫుడ్ కోసమే వచ్చి వాళ్ళు ఆర్డర్ ఇచ్చే అంత మంచిగా మీరు ప్రిపేర్ చేయాలని కోరుతున్నాను అండ్ ఇక్కడ వెనకలు కూడా ఇంకొంచెం స్పేస్ ఎమ్మెల్యే గారు అన్నట్టు ఎంఆర్ఓ గారికి చెప్పాను కాంపౌండ్ కొంచెం తీసి వెనకలు కూడా మీరు కొంచెం కుకింగ్ స్పేస్ చేసుకుంటే మీకు కూడా మా ఏరియా ఉంటుంది అండ్ ఖర్చు ఏదైతే అన్నారో నేను మళ్ళీ ఒకసారి డిఆర్డి గారితో మాట్లాడి ఈ రూమ్ ఖర్చు ఎంత అయితే ఒకసారి మేము చూస్తాం వేరే కాలేజీ আমার রাস্তায় খাব না